మూడోది, కర్మణ సేవ ద్వారా పుణ్య ఖాతా చేసుకోవాలి. ఏ సేవ? కర్మణ సేవ. కర్మణ సేవ అంటే ఏంటి? ఈ శరీరంలో ఉండే కర్మేంద్రియాలు, కళ్ళు, ముక్కు, నోరు, చెవులు, ఏమి ఇంద్రియాలు ఉన్నాయి, దానితో ఏదే బాబా యొక్క యజ్ఞ సేవ చేస్తే అది కర్మణ సేవ. చాలా మందికి ఆ సేవ మహామా తెలీదు. అందుకే ఏమనుకుంటారంటే మాకెప్పుడు ఇదే పనులు చెప్తారు అనుకుంటారు. కానీ కర్మణ సేవ అనేది కూడా బాబా అంటాడు గొప్ప పుణ్యాన్ని సంపాదించేకి ఒక మార్గం అన్నమాట. ఎవరి ఆత్మ కర్మణ సేవ ద్వారా పుణ్యఖాతని సంపాదించిస్తారో వాళ్లకు కర్మభోగాలు, కర్మభోగాలు అంటే ఏంటి? రోగాలు, దీని ద్వారా చాలా త్వరలో విముక్తి లభిస్తుంది. అందుకే ఏమంటారు బాబా, కర్మణ సేవ చేయండి, కర్మభోగాల నుండి దూరం కాండి. యజ్ఞ సేవలో మనము కర్మణ సేవ చేసేది కూడా పుణ్యమే. కానీ ఈ సేవలో చిన్న సేవ పెద్ద సేవ అలా ఉండదు. ఈ సేవలో చిన్నది పెద్దది అలా అంతా ఉండదు. ఏ సేవ చేసినా ఈక్వల్గానే ఉంటుంది. దీనికి లాభం. మీరు స్టేజ్లో క్లాసులు చేసినా ఒకే మార్కులే, మీరు అక్కడ ఏంటి అంట్లు తోమినా ఒకటే ఉంటుంది, చీపిరెత్తుకొని తోసినా ఒకటే ఉంటుంది. సేవ అంటే సేవ, దానికి పెద్దది చిన్నది అట్లంతా ఉండదు. ఎవరు కర్మణ సేవ చేస్తారో వారి శరీరము ఆరోగ్యవంతమవుతుందని బాబా చెప్తాడు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే జీవితంలో కర్మణ సేవనే చమత్కారం చేస్తుంది. ఒక ఎక్స్పీరియన్సు మీకు చెప్తాను. ఒక కుమారుడు బాంబేలో పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేసేవాడు. నెలకు 1,00,000 రూపాయలు వచ్చేది. ఇది 20 ఏళ్ల వెనకైన ఒక సంగతి. ఆ వ్యక్తికి బాడీలో ఒక బ్యాక్టీరియా అనేది వెళ్ళిపోతూ ఉంటుంది అన్నమాట. ఆ బ్యాక్టీరియా నిలబడదు, ఆ బ్యాక్టీరియా అనేది వెళ్ళిపోతుంటుంది. ఆయన ఏదేదో టెస్టులు చేశాడు, ఎన్ని రకాల ట్రీట్మెంట్లు తీసుకున్నాడు, ఎక్కడ పైనా కూడా ఆయనకు పరిష్కారం దొరకలేదు.
ఇంత పెద్ద ఫైలు 6 నెలల రిపోర్ట్లు పెట్టుకున్నాడు. అయితే బాబాకి ఎప్పుడు అప్లికేషన్ వేసేవాడు, బాబా నేను ఈ కుమార్ జీవితంలో ఇంత త్వరగా నేను చనిపోతే మళ్ళీ చిన్న బిడ్డగా పుట్టి మళ్ళీ ఎల్కేజీ నుంచి చదివి మళ్ళీ పెద్దగా అయి మళ్ళీ నేను పురుషార్థం చేసేకి నాకు ఇష్టం లేదు, నేను ఈ దేహంలోనే ఉండి పురుషార్థం చేయాలి, నాకు ఎలా అన్నా కూడా దీని నుంచి బయటికి రావాలి, మీరే మార్గం చూపించాలని బాబాతో రోజు చెప్పేవాడు. అయితే ఏ ట్రీట్మెంట్ దొరకక ఆ రిపోర్ట్ ఫైల్ని తీసుకుని మధుబన్లో జ్ఞాన్ సరోవర్లో డాక్టర్ల దగ్గర తెలిసిన వాళ్ళతో పెట్టాడు. వాళ్ళంతా చూసి మేం చేసేదానికి ఏమీ లేదు, అన్ని రకాల కూడా ట్రీట్మెంట్లు అయిపోయింది, మాది కూడా చేయి దాటిపోయింది అన్నారు. ఈ మాటని అక్కడ సేవాదారిగా వచ్చిన ఒక మాత, సాధారణంగా ఉండే మాత వినిపించుకుంటారు. ఆమె ఏం చెప్తుంది, ఆయన్ని సపరేట్గా పిలిచి, బాబు నేను నీ అంత చదవలేదు, తెలివితేటలు లేదు, కానీ ఒక సలహా ఇస్తాను, నువ్వు ఎన్ని రకాల ట్రీట్మెంట్లో కూడా నీకు రోగం నయం కాలే అంటావు కదా, బాబా మురళిలో చెప్పినట్టు నువ్వు బాబా ఇంట్లో వెళ్ళి రోజు 8 గంటల సేపు సేవ 15 రోజులు నీ కంపెనీలో సెలవు పెట్టి చెయ్యి, దాని చమత్కారం నీకే తెలుస్తుంది అంట. ఆయనకేమనిపిస్తుంది, అరే ఎవరు చెప్పలేదు కదా, నాకు బాబా ఈమె ద్వారా చెప్పిస్తున్నాడు కదా అని ఆ 15 రోజులు కూడా లీవ్ పెట్టేసి సెంటర్లో మురళీ క్లాస్ అవ్వగానే ఏం చేస్తాడు, సేవ చేయాలా అని ఎవ్వరికీ సేవ చేయించాడు. సెంటర్ ఫుల్ సేవ తనే, ఏది కడగాలన్నా, ఏది ఎత్తాలన్నా, ఏది పెట్టాలన్నా, ఏది తేవాలన్నా అన్ని ఎతికి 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 మూల మూలలో సేవ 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 ఎతికి చేస్తాడు. బాబా పాటలేసుకుని సంతోషంగా గంతులేసుకుంటూ ఎగురుతూ వా బాబా మేరా బాబా మీఠా బాబా ప్యారా బాబా అంటూ బాబా సేవని అంత ఉత్సాహంగా ఖుషిగా చేస్తూ చేస్తూ ఉంటాడు. 15 రోజులు అయిన తర్వాత ఆయన డాక్టర్ ట్రీట్మెంట్ దగ్గరికి వెళ్ళి రిపోర్ట్ తీద్దామని చూస్తే 50% రోగం నయమైపోయి ఉంటుంది, 50% తెగిపోయి ఉంటుంది. 6 నెలల నుండి బాధపడేది 50% జీరో. మళ్ళీ ఏం చేస్తాడు, వారానికి 2 రోజులు వస్తూ చేస్తూ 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 ఒక 3 నెలల తర్వాత 80% వెళ్ళిపోతుంది. టైం దొరికినప్పుడంతా సేవ చేస్తూ చేస్తూ పూర్తిగా రిపోర్ట్ నార్మల్ వచ్చేస్తుంది. ఇది కర్మణా సేవలో ప్రాప్తయ్యే ఫలం. నువ్వు ఏ సేవ చేస్తున్నావు అనేది ఇంపార్టెంట్ కాదు, నువ్వు ఏ ఒక్క భావంతో చేస్తున్నావు ఇంపార్టెంట్.
బ్రహ్మబాబా లౌకిక కూతురు నిర్మల్ శాంతా దాదీని ఎప్పుడైతే వాళ్ళు బాబా యజ్ఞానికి అన్ని వదిలేసి వచ్చేశారు, ఆ దాదీని బాబా నా కూతురు అని చెప్పి తలపైన పెట్టుకుని సేవ ఇయ్యలేదు. రాగానే బాబా ఏం చేశారు తెలుసా? అందరి చెప్పులు తొడవాలి, డ్యామేజ్ అయిన దాన్ని రిపేరీ చేయాలి, అలాంటి సేవ ఇచ్చారు. అప్పట్లో ఆ దాది గారి వాళ్ళ ఇంటి ఒక ప్రతిష్ట ఎలా ఉండేది అంటే, ఎవరన్నా వెళితే వాళ్ళు కింద కాలు పెట్టాలంటే రెడ్ కార్పెట్ వేసి పిలిపించే వాళ్ళంట. అంత పెద్ద గొప్ప ఇంటి కోడలు. అయితే ఎప్పుడైతే బాబా దగ్గరకు వచ్చారో అప్పుడు ఇలాంటి ఒక సేవ చేయాల. కానీ దాది మకంలో కింద కూడా ఏ రకమైన భావన రాలే. దాది ఏమనుకున్నారు, నాకు ఇది ఎవరిచ్చారు ఈ సేవ, భావనని బాగా ఎక్స్పీరియన్స్ చేశారు. కాబోయే ముందొచ్చే దేవాన్ దేవతలు, ఆ దేవతలయ్యేటువంటి వాళ్ళ సేవ నేను చేస్తున్నాను, ఇది ఎంత అదృష్టం, ఇది ఎంత మహాన్ సేవ నేను చేస్తున్నానని చెప్పి దాది సేవల వెనక ఉండే ఫలం తినేవాళ్ళు. సేవ ఎలాంటిది చూడలేదు, ఆ సేవ వెనక ఉండే ఆ ఒక్క ఖుషీని తినేవాళ్ళు. ఆత్మ తినేది, ఖుషి ఎవరు తినేది? ఆత్మ కదా, శరీరం కాదు కదా. అలా భావనతో చేసేవారు. ఏంటి లైఫ్ లాంగ్ వాళ్ళని భగవంతుడు చెప్పుల దగ్గరే పెట్టాడా, తలపైన పెట్టుకున్నాడా? అవునా కాదా? అంటే మనము చేసే కర్మణ సేవ మన భాగ్యాన్ని తయారు చేస్తుంది. ఇక్కడ కావలసిండేది భావన. భక్తి మార్గంలో కూడా బయట ప్రపంచంలో ఈ అమృత్సర్ అని ఉంది, అక్కడ గురుద్వారనుంది. అక్కడ గాన ఎవరన్నా కూడా మీరు వెళ్ళుంటే చూసుంటే తెలుస్తుంది, వినండి. అక్కడ ఎవరే పోయినా కూడా అక్కడ వాళ్ళ వెనకే వచ్చేసి మళ్ళీ తడిగుడ్డ పెట్టేస్తారన్నమాట, మోపింగ్ చేసిస్తారు. మనం ఏదన్నా గ్లాసులో నీళ్లు తాగుంటే ఇద్దరు ముగ్గురు తీసుకుని దాన్ని శుభ్రం చేస్తారనమాట. మళ్ళీ చెప్పుల దగ్గర వెళితే మన చెప్పులని చాలా ప్రేమతో తీసుకుని తీస్తారనమాట. అక్కడ ఉన్న వాళ్ళు ఏమి చాలా చిన్న వాళ్ళు కాదు, శాలరీకి ఉండే వాళ్ళు కాదు. అక్కడ వచ్చే వాళ్ళంతా కూడా చాలా పెద్ద పెద్ద గొప్ప గొప్ప పొజిషన్లో ఉండేవాళ్ళు, పెద్ద ఆఫీసర్స్ కుటుంబం వాళ్ళు, సిక్కులు. వాళ్ళు వచ్చి అక్కడ సేవ్ చేస్తారు. వాళ్ళని అడిగారు అనుకోండి, మేము ఎంత పుణ్యం చేశామో, మాకు ఇలాంటి గురు సేవ చేసే భాగ్యం మాకు ప్రాప్తయింది, ఇలాంటి సేవ చేసి మా భాగ్యం బాగా చేసుకుంటున్నాము, ఆ గురుకి నేను ఎంత ధన్యవాదాలు చెప్పాలా అంటారు. అంటే వారి భావన చూడండి ఎట్లా ఉంది.
అందుకే బాబా అంటాడు, నేను గురువుల కన్నా గురు సద్గురు. మరి నా సేవని మీరు ఎలా చేయాలి?
ప్రేమతో చేయాలి.
మీరు చీర తుడవాలన్నా అదే భావన ఉండాలి, చీరలో కూర్చోవాలన్నా అదే భావన ఉండాలి. ఆ రకంగా చేసే వాళ్లకు ఏ ఖాతాలో జమ అవుతుంది? కర్మణ సేవలో పుణ్యఖాతా. ఆ సేవ ఆ ఖాతా. మనస అంటే మనస ఖాతా, వాచ అంటే వాచ ఖాతా, కర్మణ అంటే కర్మణ ఖాతా. అర్థమైంది అందరికీ?